Welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో డిఎస్సి నిర్వహిస్తారా వాయిదా వేస్తారా అనే అంశం గురించి ఈరోజు రేపటిలోగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడో పరీక్ష కేంద్రాల ఎంపికకు అవకాశం ఇస్తామని చెప్పేసి అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అభ్యర్థులు అయితే దీని గురించి చాలా వరకు అయోమయ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికే ఎంసెట్ కానీ ఈసెట్ కానీ లేకపోతే మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఆల్మోస్ట్ అన్ని యూపీఎస్సి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కూడా డేట్స్ కూడా ఇప్పటికే డివైఈఓ పోస్టులతో సహా అన్నిటికీ కూడా పోస్ట్ పోన్ అవడం జరిగింది. ఏపీపీఎస్సి కేవలం ఎలక్షన్స్ కోడ్ అమల్లోకి రావటం, అన్ని చోట్ల 144 సెక్షన్ రావటం, అనేక మంది ఉద్యోగులు వీటిలో వినియోగించబడటం, చాలామంది ఉద్యోగులు ఈ ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి ఉండటం, వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి సమయం లేకపోవటం, ఉద్యోగులందరికీ ఎలక్షన్ డ్యూటీస్ పడటం, మరి ఎలక్షన్ ట్రైనింగ్స్ అటెండ్ అవ్వటం, అలాగే ఇంకో పక్క ఇంటర్మీడియట్ 10th class పరీక్షా పేపర్లు పరీక్షలు జరుగుతున్నాయి, ఇంకో పక్క అయినమ్మటే పరీక్షా పేపర్లు వాల్యుయేషన్ కూడా ఉంది. ఇన్ని పరిస్థితులు ఉన్నప్పుడు ఎగ్జామ్ ఎలా జరుగుద్ది అని మనం మొదట్లోనే చెప్పడం జరిగింది. జరిగే అవకాశం చాలా తక్కువ అని చెప్పేసి అన్ని ఎగ్జామ్స్ ఇప్పటికే పోస్ట్ పోన్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పాం. అంతెందుకు, టెట్ ఎగ్జామ్కి సంబంధించి 14, 15 తేదీల్లోనే రిజల్ట్ ఇస్తామని చెప్పారు. ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు, అది పక్కన పెట్టేశారు. అంటే అర్థం ఏంటి? ప్రాసెస్ స్లో అయిపోయిందని అర్థం. ప్రాసెస్ స్లో అయ్యింది కాబట్టే అనుకున్న షెడ్యూల్ ప్రకారం టెట్ రిజల్ట్ కూడా ఇవ్వలేదు, దాని తర్వాత ప్రకటించవచ్చు అని చెప్పి ఆపేశారు. అట్లాగే డిఎస్సి కూడా అంతే. ఉన్న పరిస్థితుల్లో ఎంత క్లమ్జీ పొజిషన్లో, ఎంత బిజీ షెడ్యూల్లో, ఎంత ఎలక్షన్ షెడ్యూల్ మీరు గమనిస్తున్నారు కదా ఎలా ఉందో, ఎంత వాడి వేడిగా ఎలాంటి మూమెంట్స్ జరుగుతున్నాయో, దీని గురించి ప్రతి ఒక్కరు, ప్రతి కామన్ పబ్లిక్ దీని గురించి ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తున్నారు. అలాంటిది ఎంప్లాయీస్కి ఎంత బర్డెన్ ఉంటుంది, ఎన్ని డ్యూటీస్ ఉంటాయి. అలాగే ఎంప్లాయీస్ లేకుండా ఈ ఎగ్జామ్ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి అన్నిటికీ మించి అన్ని చోట్ల కూడా 144 సెక్షన్ ఉంది. 144 సెక్షన్ అంటే ఏంటి? ఎక్కడా కూడా గుమిగూడకూడదు. ముఖ్యంగా ఎలక్షన్స్ అంటే ఎక్కడ పడితే అక్కడ చెకింగ్స్, పిల్లలు ఎగ్జామ్ రాయాలి, రకరకాల ప్రదేశాల నుంచి ఎన్నో చోట్లకి వెళ్ళాల్సి ఉంటుంది, ఎక్కడికక్కడ చెకింగ్స్ ఉంటాయి. అవన్నీ కాదని ఎవరిని పంపించరు. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి చాలా ప్రయారిటీ ఇచ్చేటువంటి కండిషన్స్ ఇప్పుడు దేనికి ఉన్నాయి అంటే ఓన్లీ ఎలక్షన్స్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, పరిస్థితులన్నీ కూడా ఓన్లీ ఎలక్షన్స్నే ప్రయారిటీగా ఉంచుకొని, ఎలక్షన్ కోడ్నే ప్రయారిటీగా తీసుకొని జరుగుతాయి అన్ని పరిస్థితులు అంతే, అన్నీ దానికి అనుకూలంగా జరగాల్సిందే. కాబట్టి ఎగ్జామ్స్ జరుగుతాయా లేదా అనే అపోహలు, డౌట్స్ మీరు పెట్టుకోవద్దు. ఎగ్జామ్స్ ఇప్పుడు ఉండవు అనుకున్నా కానీ మీరు ప్రిపరేషన్ ఆపొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్, ఇప్పుడు మీకు తెలుసు కదా ఎలక్షన్ షెడ్యూల్ ఎప్పుడు ఉంది, ఓటింగ్ అనే కౌంటింగ్ అనేది జూన్ 4వ తారీఖున ఉంది. జూన్ 4వ తారీఖున కౌంటింగ్ అయితే కొత్త గవర్నమెంట్ జూన్ ఆఖరిలోపు ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి వచ్చి అన్నీ సర్దుమణిగేపాటికి మళ్ళీ ఎగ్జామ్ షెడ్యూల్ స్టార్ట్ అయ్యే టయానికి కొద్దిగా లేట్ అవుద్ది. ఆగస్ట్ అని మీకు ముందే చెప్పాను నేను. అలా ఆగస్టులో ఉంటుందేమో, ఖచ్చితంగా అలా ఆగస్టులో మనకి ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంది అని నేను అప్పుడు చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద జూన్ తర్వాత ఏదైనా జరగని, జూన్ తర్వాత ఛాన్స్ ఉంటుంది అనేది మనం ముందు నుంచి చెప్తా ఉన్నాం. ఇక్కడ కూడా చూడండి ఏమని ఇచ్చారు, ఉపాధ్యాయ నియామక పరీక్ష షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా వాయిదా వేస్తారా అనే దానిపై అభ్యర్థులు అయోమయం ఉంది. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ను మార్చిన పాఠశాల విద్యాశాఖ అధికారులు మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహిస్తామని ఇటీవల ప్రకటించారు. పరీక్షా కేంద్రాల ఎంపికకు ఈ నెల 20 నుంచి ఐచ్ఛికాలు నమోదు చేసుకోవాలని, 25 నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఇక్కడ చూడండి, 20 నుంచే మనం ఆప్షన్స్, సెంట్రల్ ఆప్షన్స్ అనేవి 20 నుంచే ఇచ్చుకోవాల్సి ఉంది. కానీ అది ఇంతవరకు లేదు. ఈరోజు తారీఖు 23, రేపు 24, ఎల్లుండి 25. 25 నుంచి హాల్ టికెట్లు కూడా ఇవ్వాలి. మీరు ఆప్షన్స్ పెట్టుకోకుండా హాల్ టికెట్లు ఎక్కడ వస్తాయి? రావు. కాబట్టి హాల్ టికెట్లు కూడా కష్టమే. కానీ ఇంతవరకు వెబ్సైట్లో పరీక్షా కేంద్రాలు ఎంపిక కూడా అవకాశం లేదు, ఇవ్వలేదు. తద్వారా హాల్ టికెట్ల జారీలో కూడా జాప్యం జరిగే అవకాశం ఉంది. 25వ తారీఖున హాల్ టికెట్ లేకపోతే 30వ తారీఖున ఎగ్జామ్ ఎట్లా రాస్తారు? రాయలేరు. కాబట్టి ఇవ్వలేరు. తద్వారా హాల్ టికెట్ల జారీలోనూ జాప్యం జరిగే ప్రమాదం ఉంది. మరోవైపు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను ఈ నెల 14న విడుదల చేయాల్సి ఉండగా ఇంతవరకు విడుదల చేయలేదు. నార్మలైజేషన్ ప్రక్రియ కొనసాగుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పరీక్షలను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా అనే దానిపై అభ్యర్థుల అయోమయం ఉంది. డిఎస్సి నిర్వహణపై ఎన్నికల కమిషన్ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్న విద్యాశాఖ కావాలనే పరీక్షా కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ల డౌన్లోడు, టెట్ ఫలితాల్లో జాప్యం చేస్తున్నట్లు సమాచారం. ఇది మొత్తం మీద ఏదేమైనా కానీ ఫ్రెండ్స్, మనం ఏమి గుడ్డిగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. కానీ ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ జరగటం మీకు బెటరా? ఇప్పుడు దాకా ఎలాగో చదువుకున్నారు, ఇప్పటికే చెప్తా ఉన్నారు టైం లేదు, టైం లేదు, టైం లేదు. మీకు సమయం ఇస్తున్నారయ్యా, చదువు వాడుకోండి. ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది. శుభ్రంగా మ్యాక్సిమం అంటే ఉన్న పరిస్థితులను బట్టి నా అంచనాలను ప్రకారం ప్రతి వ్యక్తికి అంచనాలు ఉంటాయి. ఇగో మీరు చదువుకుంటున్నారు, మీకు కొన్ని అంచనాలు ఉంటాయి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు కొన్ని అంచనాలు ఉంటాయి. అలాగే నాకు కూడా కొన్ని అంచనాలు ఉన్నాయి. అదే నేను చెప్తున్నా, అంతేగాని నేను సొంతంగా ఏది చెప్పట్లా. నా అభిప్రాయం నేను మీకు చెప్తున్నాను. ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పటికే చాలా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి. మొన్నే 2-3 రోజుల కిందట ఈ వీక్లోనే అన్ని ఎగ్జామ్స్, చాలా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయ్యాయి. అంతెందుకు ఎంసెట్ ఈసెట్ షెడ్యూల్లో కూడా మార్పులు వచ్చాయి. డివై ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యింది. మరి ఇంకా గ్రూప్ 2 రిజల్ట్ ఆలస్యం కాబోతూ ఉంది. గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ కూడా చాలా లేట్ అయ్యే అవకాశం ఉంది.
ఇంకా చాలా చాలా ఎగ్జామ్స్ కూడా, యూపీఎస్సి సివిల్స్ ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ అయినాయి. ఓకే, కాబట్టి ఆ విధంగా చూసుకున్నప్పుడు డిఎస్సి జరుగుద్దంటే నా అభిప్రాయం అయితే అది ఇప్పుడు అనుకున్న షెడ్యూల్ ప్రకారం జరగటం చాలా కష్టం, జరగదు. అదంతా కూడా మరలా కొత్త ఎలక్షన్ మూమెంట్ అంతా గతించిపోయి కోడ్ ఎత్తేసిన తర్వాతే దీనికి సంబంధించిన ప్రక్రియ ముందుకు పోయే అవకాశం ఉంది. Okay, thank you.